ఈరోజు గుమ్మడికాయతో avial చేస్తామనుకుంటున్నాం. ఇట గుమ్మడికాయని చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని కుక్కర్లో పెట్టుకొని ఉప్పు వేసుకొని మనం కుక్కరు ఒక దీనికి ఎక్కువ నీళ్ళ వల్ల అర గ్లాస్ నీళ్ళు పోసి మనం కుక్కరు మూత పెట్టేసుకోవాలి. 2 విజిల్స్ వస్తే చాలు. అవియలకి కావాల్సిన పదార్థాలు గుమ్మడికాయ, పెరుగు, కొబ్బరి, పచ్చిమిరపకాయలు, బియ్యం, జీలకర్ర అండి. ఇవి పదార్థాలు కావాలా. మనం ముక్కలుగా కట్ చేసి కుక్కర్ పెట్టేసుకున్నాము. కొబ్బరి మిక్సీ జార్లో వేసుకొని దానికి తగ్గట్టు కారం అండి. నేను 5-6 పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నా. ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూను బియ్యం, అంతే అండి. దాంట్లో అవియాలకు కావాల్సింది ఇవి వేసి బాగా మనం పేస్ట్ చేసుకోవాలి. చూడండి, ఇట్ట మనం పచ్చిమిరపకాయలు, కొబ్బరి, బియ్యం, జీలకర్ర ఇట్లా పేస్ట్ చేసి పెట్టుకోవాలి. చేసుకున్న తర్వాత మనం కుక్కర్లో గుమ్మడికాయ బద్దలు వేసుకున్నాం. ఉత్త గుమ్మడికాయతోనే ఈరోజు avial చేస్తున్నాం. మనకి ఒంటికి చాలా మంచిది. అవియలకి పెట్టుకున్న గుమ్మడికాయ ముక్కలు బాగా వేగిపోయింది, బాగా ఉడికిందండి. చూడండి, ఇట్లా మనం కొబ్బరి, పచ్చిమిరపకాయలు, బియ్యం, జీలకర్ర రుబ్బి పెట్టుకుంది దీంట్లో వేసేసుకుంటామండి. చూడండి, కలుపుతాము. ఇది ఈజీగా అయిపోతుందండి. avial చేసేదాన్ని కష్టమే పడవల్ల మనకి గుమ్మడికాయతో చేసిన దానివల్ల మన ఆరోగ్యానికి కూడా మంచిది. కూరలు బాగా గుమ్మడికాయ ఇట్లన్నా మన ఒంటికి పోతుంది. ఇది దీంట్లోనే ఒక 2 గరిటెల పెరిగేసేయాలండి. నిమిషాలు అయిపోయింది చూసారా. avial కష్టమే పడి వల్ల ఈజీగా అయిపోయేది. ఉత్త గుమ్మడి బద్దలతో నేను avial చేశాను. మనం దీంట్లో క్యారెట్, బఠానీ అన్నీ కూడా వేసుకోవచ్చు. ఈరోజు గుమ్మడి బద్దలతోనే నేను avial చేశాను. ఉత్త గుమ్మడి నూనె కొంచెం వేసుకొని కొబ్బరి నూనె వేసుకోవాలండి. కొబ్బరి నూనె వేసుకొని ఆవాలు, జీలకర్ర, మినపప్పు, 2 ఎండుమిరపకాయలు తిరమాత వేసుకోవాలి. ఇదండి తిరమాతలో కరివేపాకు వేసుకోవాలి. కొంచెం ఇంగువ వేసుకొని మనం అవియలు ఉడుకుతుండగానే ఈ తిరమాత వేసి రెడీ అయిపోయిందండి. ఇది తొందరగా అయిపోతుంది, చాలా తొందరగా అయిపోతుంది. మనం లేట్ చేసుకోలే. కూరల ముక్కలు మనం స్టవ్లో పెట్టేసాము. తర్వాత కొబ్బరి తీసుకొని కొంచెం పచ్చిమిరపకాయలు, జీలకర్ర, బియ్యం వేసి రుబ్బేసి దీంట్లో పోసి ఒక 2 గరిటెలు పెరుగు వేసేస్తే చాలు. తర్వాత పెట్టేసామంటే తొందరగా ఆవిరి రెడీ అయిపోయిందండి. Gummadi avial ready.